హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజు అయితే మంచి కట్లాగ్ శారీస్ బాక్స్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. చూడండి, చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగున్నాయండి శారీసు. మంచి జార్జెట్ క్వాలిటీ. చూడండి, శారీ అయితే చూపిస్తున్నా, లాంగ్ లెంత్లో అయితే చూపిస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి జార్జెట్ అండి. చూడు, శారీస్ అయితే ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సాటిన్ బార్డర్ అండి, ఇదైతే సాటిన్ బార్డర్ వచ్చింది, కింద అయితే జార్జెట్. చూడండి, ఇలా అయితే మనకైతే సిల్వర్ లైన్స్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింద అయితే చూడండి ఇలా ఉంటుంది ఫ్లవర్ బంచెస్తో. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుందండి శారీ మొత్తం. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. దీంతో అయితే 8 కలర్స్ మ్యాచింగ్. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. సాటిన్ బార్డర్ వచ్చిందండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ కూడా సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి. కావాల్సిన వారు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. 8 కలర్స్ మ్యాచింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, మంచి శారీస్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్. మంచి సాటిన్ బార్డర్, చాలా బాగున్నాయండి. కలర్స్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఇదండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ చూడండి, శారీ అయితే ఇలా ఉంది.
ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి. 8 కలర్స్ మ్యాచింగ్ అండి. ఎక్కడెక్కడో కొంటూ ఉంటారు. ఒక్కసారి మన VJ SAREE COLLECTIONలోకి వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి శారీస్. ఓకే అండి, చూడండి చాలా బాగుంది కదా. Thank you for watching. Okay, bye.